నమస్తే, welcome to Sravya T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రంలో పెరిగిన చలి తీవ్రత, రానున్న రెండు రోజులు జాగ్రత్తగా ఉండాలన్న వాతావరణ శాఖ. ప్రజాపాలన దరఖాస్తులు ఉర్దూ భాషలోనూ ఉండేలా చూడాలన్న అసాదుద్దీన్. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్ని వర్గాలకు అందాలన్న మజ్లిస్ అధినేత. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా సైబరాబాద్ పోలీసుల ఆంక్షలు. Outer ring road, P V express way మూసివేత. పెన్షన్ల కోసం మళ్లీ దరఖాస్తులు ఎందుకు? ప్రభుత్వానికి ఎమ్మెల్సీ కవిత ప్రశ్న. ప్రముఖ సినీ నటుడు విజయకాంత్ కన్నుమూత, చెన్నైలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. మధ్యప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం, బస్సు ట్రక్ ఢీకొని పన్నెండు మంది దుర్మరణం. సింగరేణి ఎన్నికల్లో ఏఐటియుసి ఘన విజయం, పదకొండు డివిజన్లో ఐదింటిని గెలిచిన సిపిఐ అనుబంధ సంఘం. నేడు టీ బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం, పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్న అమిత్ షా. మూడోసారి వాయిదా పడ్డ టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ పరీక్ష, తదుపరి తేదీలను ప్రకటిస్తామని వెల్లడించిన టీఎస్పీఎస్సీ అధికారులు. టీమిండియాపై దక్షిణాఫ్రికాకు స్వల్ప ఆధిక్యం, ఎల్గర్ అజేయ శతకం. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఉత్తరాది నుంచి వీస్తున్న శీతల గాలుల వల్ల రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. జనవరి ఒకటి నుంచి చలి తీవ్రత మరింత పెరగనుందని, ఇక వచ్చే రెండు రోజులు రాత్రి రెండు గంటల నుండి ఉదయం ఎనిమిది గంటల వరకు దట్టమైన పొగమంచు కమ్ముకునే అవకాశం ఉందని పేర్కొంది. ప్రజాపాలన దరఖాస్తులు ఉర్దూ భాషలోనూ ఉండే విధంగా చూడాలని మజ్లిస్ పార్టీ అధినేత అసాదుద్దీన్ ఓవైసీ డిమాండ్ చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్ని వర్గాలకు అందేలా చూడాలన్నారు. ఇందులో భాగంగా అప్లికేషన్ ఉర్దూలో అందుబాటులో ఉండేలా చూడాలని సీఎం రేవంత్ రెడ్డికి, సీఎస్ శాంతి కుమారికి ఆయన విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి సైబరాబాద్ పోలీసులు ఆంక్షలు విధించారు. ఎవరికి ఇబ్బందులు కలగకుండా న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవాలని సైబరాబాద్ పోలీసులు సూచించారు. ఈ నెల ముప్పై ఒక తేదీ రాత్రి పది గంటల నుంచి జనవరి ఒకటో తేదీ వేకుజామున ఐదు గంటల వరకు outer ring road, P V express way వంతెనలు మూసివేసినట్లు తెలిపారు. రేషన్ కార్డులకే పథకాలు ఇస్తామని ప్రభుత్వం చెప్పడం సరికాదని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన తర్వాత పథకాలను అమలు చేస్తే ఎక్కువ మందికి లబ్ధి చేకూరుతుందని ఆమె సూచించారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లోని గృహజ్యోతి పథకంలో భాగంగా రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ను వినియోగిస్తే బిల్లు కట్టవలసిన అవసరం లేదని కవిత అన్నారు. తమిళ సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ నటుడు డిఎండికే పార్టీ అధినేత విజయకాంత్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్య కారణాలతో బాధపడుతున్న ఆయన చెన్నైలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. సినీ రాజకీయ ప్రముఖులు ఆయన మృతి పట్ల ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మీ వ్యాపారంలో అంతగా లాభాలు రావట్లేదా? మీరు అనుకున్న విధంగా కస్టమర్స్ ని రీచ్ అవ్వలేకపోతున్నారా? అయితే మా శ్రావ్య టీవీ ప్రోగ్రాం ద్వారా మీ బిజినెస్ ని కస్టమర్ దగ్గరికి తీసుకెళ్ళండి. ఫైర్ చాట్ విత్ ప్రకాష్ ఈ ప్రోగ్రామ్ కి కో స్పాన్సర్ గా నిలిచి మీ బిజినెస్ ని మరింత వేగంగా అభివృద్ధి చేసుకోండి. ముప్పై లక్షలకు పైగా ప్రేక్షకులతో మా శ్రావ్య టీవీ దూసుకుపోతుంది. అందులో ప్రసారమయ్యే ఫైర్ చాట్ విత్ ప్రకాష్ ద్వారా మీరు మీ బిజినెస్ ని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మరింత విస్తరించుకోండి. వివరాలకై సంప్రదించండి nine double eight five triple three double one seven.
Welcome back to news. మధ్యప్రదేశ్లోని గునా జిల్లాలో బుధవారం రాత్రి ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు ట్రక్ ఢీకొన్న ఘటనలో ఏకంగా పన్నెండు మంది ప్రాణాలు కోల్పోగా పద్నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం జరిగిన వెంటనే మంటలు ఎగసిపడి బస్సు పూర్తిగా దగ్ధమైంది. సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో సిపిఐ అనుబంధ సంఘమైన ఏఐటియుసి ఘన విజయం సాధించింది. మొత్తం పదకొండు డివిజన్లకు ఎన్నికలు జరగగా ఐదింటిని గెలుచుకుంది. అన్ని డివిజన్లో కలిపి మూడు వేల పైచీలకు మెజారిటీ సాధించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేడు హైదరాబాద్కు రానున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలో కొంగర కలాన్లో ఈ రోజు బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. అనంతరం చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయానికి వెళ్లి అమిత్ షా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. టీఎస్పీఎస్సీ కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి ఆరు, ఏడు తేదీల్లో జరగాల్సిన గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేసింది. ఈ మేరకు బుధవారం రాత్రి ప్రకటించింది. పరీక్ష నిర్వహించనున్న తేదీలను తర్వాత ప్రకటిస్తామని తెలిపింది. స్వదేశంలో భారత్తో జరుగుతున్న తొలి టెస్టులో దక్షిణాఫ్రికా రెండో రోజు స్పష్టమైన ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. భారత్ను రెండు వందల నలభై ఐదు పరుగులకే పరిమితం చేసిన దక్షిణాఫ్రికా రెండో రోజు ఐదు వికెట్లకు నష్టానికి రెండు వందల యాభై ఆరు పరుగులు చేసింది. ఓపెనర్ డీన్ ఎల్గర్ సెంచరీ చేశాడు. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. రాష్ట్రంలో పెరిగిన చలి తీవ్రత, రానున్న రెండు రోజులు జాగ్రత్తగా ఉండాలన్న వాతావరణ శాఖ. ప్రజాపాలన దరఖాస్తులు ఉర్దూ భాషలోనూ ఉండేలా చూడాలన్న అసాదుద్దీన్. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్ని వర్గాలకు అందాలన్న మజ్లిస్ అధినేత. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా సైబరాబాద్ పోలీసుల ఆంక్షలు. Outer ring road, P V express way మూసివేత.
పెన్షన్ల కోసం మళ్లీ దరఖాస్తులు ఎందుకు? ప్రభుత్వానికి ఎమ్మెల్సీ కవిత ప్రశ్న. ప్రముఖ సినీ నటుడు విజయకాంత్ కన్నుమూత. చెన్నైలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. మధ్యప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం. బస్సు ట్రక్ ఢీకొని పన్నెండు మంది దుర్మరణం. సింగరేణి ఎన్నికల్లో ఏఐటియుసి ఘన విజయం. పదకొండు డివిజన్లో ఐదింటిని గెలిచిన సిపిఐ అనుబంధ సంఘం. నేడు టీ బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం. పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్న అమిత్ షా. మూడోసారి వాయిదా పడ్డ టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ పరీక్ష. తదుపరి తేదీలను ప్రకటిస్తామని వెల్లడించిన టీఎస్పీఎస్సీ అధికారులు. టీమిండియాపై దక్షిణాఫ్రికాకు స్వల్ప ఆధిక్యం. ఎల్గర్ అజేయ శతకం. ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. చూస్తూ ఉండండి శ్రావ్య టీవీ.